అందరికీ నమస్కారం. తెలంగాణ మహిళలకు శుభవార్త. రేషన్ కార్డు ఉన్న మహిళలకు ఉచితంగా చీరలు మంత్రి పొన్నం. ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే తెలంగాణ రాష్ట్ర మహిళలకు మంత్రి పొన్నం ప్రభాకర్ శుభవార్త చెప్పారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న మహిళలందరికీ ఉచితంగా చీరల పంపిణీ చేస్తామని ప్రకటించారు. సిద్దిపేట జిల్లాలో ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో ఈ ప్రకటన చేశారు. 18 ఏళ్లకు పైబడిన మహిళలందరికీ మహిళా సంఘాలు బొట్టు పెట్టి చీర అందించాలని సూచించారు. కాగా ఇప్పటి వరకు మహిళా సభ్యులకు మాత్రమే చీరలు ప్రభుత్వం అందజేసిందని చెప్పుకోవచ్చు. ఇక ఈ చీరలు గత ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో బతుకమ్మ చీరలని బతుకమ్మ రోజు అందించారు. కాగా బతుకమ్మ రోజు రావాల్సిన చీరలు ఆలస్యం కావడంతో ఈ నెల 19న ఇందిరాగాంధీ పుట్టినరోజు సందర్భంగా ప్రతి మహిళకు 2 చీరలు అందించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందని చెప్పుకోవచ్చు. ప్రతి మహిళకు రేషన్ కార్డు ఉన్న మహిళలకు ఉచితంగా 2 చీరలు ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,75,90,000 మందికి సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.